హాయ్ ఎవ్రీబడి, మీరు చూస్తున్నది NMR property. నేను మీ నీలం మల్లారెడ్డి. మీరు చూస్తున్నటువంటిది ఇప్పుడు ఇది ఎకరంన్నర బిట్ అండి. ఇది కమర్షియల్ బిట్టు, డాంబర్ రోడ్ బిట్ అండి. ఇది రెడ్ సాయిల్. మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి 80 ఉంటుంది. మనకు డెప్త్ వచ్చేసి 800 వరకు ఉంటుంది. అక్కడ మనకు చివరగా మన ట్రాక్టర్ వెళ్తుంది చూడండి, అటు అక్కడ వరకు, అక్కడ మామిడి తోట ఉంది, మామిడి తోట వరకు ఉంటుంది. ఇది 10 ఫీట్ రోడ్ అండి. ఫ్యూచర్లో ఇది 30 ఫీట్ కాబోతుంది. ఇది బెస్ట్ ఫర్ ఇన్వెస్ట్మెంట్ అండి. ఇది ఫ్యూచర్లో ఇక్కడ రిసార్ట్స్ వెనకాల కాబోతున్నాయి. ఇక్కడ మనకు ఇప్పుడు తీసుకోవడం వల్ల దీన్ని 5 5, 10 10 గుంటాస్ కూడా పెట్టి అమ్ముకునేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఫామ్ హౌస్ కానీ గెస్ట్ హౌస్లు కానీ ఇది కట్టుకోవడానికి మంచి ప్లేస్ ఇది. ఇది కరీంనగర్ నుంచి 14 కిలోమీటర్ల దూరంలో రేడియస్లో ఉంటుందండి. కంప్లీట్ ఇది రెడ్ సాయిల్, ఇది డాంబర్ రోడ్ బిట్ అండి ఇది. ఇంకా పూర్తి వివరాల కొరకు మా NMR ప్రాపర్టీని సంప్రదించండి. అదేవిధంగా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much.